హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో సూపర్ డూపర్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. లాస్ట్ టైము మనం వెయిట్లెస్ డోలా సిల్క్ జకాట్ బోర్డర్, అలాగే మట్కా సిల్క్ కలెక్షన్ చేశాం కదా. స్టాక్ అవగానే మళ్ళీ వీడియో చేయమన్నారు, అందుకే ఈ రోజే వచ్చిందండి స్టాకు, వెంటనే వీడియో చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా డార్క్ కలర్స్, ఫ్లోరల్ ప్యాటర్న్, అలాగే స్మాల్ బుటీ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి ప్యాటర్న్స్ ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. అలాగే వెబ్సైట్ ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. రీసెలర్స్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ ద్వారా పర్చేజింగ్ చేసుకున్న వెంటనే ఫైవ్ టు టెన్ మినిట్స్ లో రిక్వెస్ట్ మేడం పేమెంట్ వేసేయండి. ఎందుకంటే వేరే వీడియో కాల్లో మా వాళ్ళు ఆ స్టాక్ చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెలర్స్ కి ట్వంటీ ఫోర్ అవర్స్ లో డైలీ పార్సిల్ సర్వీస్ అనేది మీకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. షోరూమ్ అడ్రస్ మొగల్ రాజపురం జమ్మి చెట్టు సెంటర్ నుండి పీవీపీ మాల్ వెళ్లే రోడ్లో శ్రీ panchamukhi శారీ సెంటర్ అండి. మా షాప్ దగ్గరే మీకు ఆర్ఆర్ దర్బార్ రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చాము. ఇంకొకటి ఏంటంటే అడ్రస్ గురించి కాల్స్ చేస్తున్నారు మేడం, దయచేసి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే గూగుల్లో మా ఫర్మ్ పేరు శ్రీ panchamukhi శారీ సెంటర్ అని మీరు టైప్ చేసిన అడ్రస్ డీటెయిల్స్ అని వస్తాయి. కాల్స్ అటెండ్ చేయకపోవడం వల్ల చాలా మంది కూడా కాల్స్ అటెండ్ చేయట్లేదు అంటున్నారు కదా, విషయం అయితే చెప్తున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే ఇలాంటి మంచి మంచి ఆఫర్లు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంకే వన్ ప్రొడక్ట్ కోడ్ అండి. డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ వ్యూ అనేది షేర్ చేస్తాను. అలాగే మిస్ప్రింట్ కూడా ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ కూడా మిస్ప్రింట్ గ్రేడేషన్ అన్నాను కదా, ఎటు మా షాప్ లో ఓపెన్ చేయం కాబట్టి మీకు ఇక్కడే లైవ్ లోనే శారీ అనేది మిస్ప్రింట్ ఎలా ఉంటుందని చూపిస్తాను మేడం. పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా స్ట్రైప్ ప్యాటర్న్ వచ్చింది. శారీలో ఇంకా మిస్ప్రింట్ ఎక్కడుందా అని చూసేద్దాము. ఎంకే వన్ ప్రొడక్ట్ కోడ్ అండి. వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చింది చూడండి. ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చింది. బ్లౌజ్ ప్యాటర్న్ ఇది, ఇది బ్లౌజ్ ప్యాటర్న్. ఇంకెక్కడా కూడా ఎటువంటి మిస్టేక్ లేదండి. అలాగే వీవింగ్ మిస్టేక్ సంబంధించినటువంటి శారీస్ కలెక్షను ఒక్కొక్కటి రెండు మూడు మించి రావు మేడం. ఫ్రెష్ ఐటమ్స్ అయితే మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. కానీ ఇలాంటివి ఏంటంటే చాలా తక్కువగా వస్తాయి, క్వాంటిటీ ఒకటి రెండు వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్స్ వస్తాయి. సో వాళ్ళు వెంటనే వీడియో ఫాలో అయ్యి పర్చేజింగ్ చేసుకుంటారు.
అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి మంచి offer item in time purchasing చేసుకోవచ్చు. పీసులు అయితే టెన్ ట్వంటీ అయినా ఇస్తాడు, కొన్ని అయితే వన్ నుంచి ఫైవ్ వరకే ఇస్తాడు. మనం రీసెల్లర్స్ కూడా ఇస్తాం కాబట్టి మల్టిపుల్ పీసెస్ క్వాంటిటీగా తీసుకుంటారు, చాలా ఫాస్ట్గా బుకింగ్ అయిపోతాయి. ఎంకే టూ ప్రొడక్ట్ కోడ్ అండి. పింక్ కలర్ కాంబినేషన్కి ash colour combination, silver zari jacquard border అనేది ఇచ్చాడు. చాలా బాగుంటుంది. శారీస్ అయితే నేను వాట్సాప్ స్టేటస్లో పెడుతూ ఉంటాను, అలాగే వాట్సాప్ స్టేటస్లో రివ్యూ ఇచ్చిన వాళ్ళు పెడతా ఉంటాను కదండి. మన దగ్గర రెగ్యులర్గా కొనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి, కొత్త వాళ్ళకి అది హెల్ప్ఫుల్ అవుతుంది. మా దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది చాలా మంది కూడా వాట్సాప్లో సెండ్ చేస్తున్నారు. ఇదిగోండి pink colour combination, ash colour contrast border. Misprint ఎక్కడుందా అని చూసేద్దాం. అవకాశం ఉన్నంత వరకు వీడియోలో నేను ఓపెన్ చేసే ప్రతి ఒక్కసారి మీకు షేర్ చేస్తాను. ఎందుకు అని అంటే ఇవన్నీ మిస్ప్రింట్ గ్రేడేషన్ కదా, ఎక్కడొస్తుంది, రాదా, చిన్నదా పెద్దదా అనేటటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియటం కోసం అయితే. ఇదిగోండి కట్టు చెంగులో ఇక్కడ మనకి ఇక్కడ ప్రింట్ అనేది రాలేదు. అలాగే బ్లౌజ్లో కూడా ఈ విధంగా మనకు వచ్చింది. ఇది మేడం మిస్టేక్. యాక్చువల్గా దీని కాస్ట్ అందరికీ ఐడియా ఉంది కదా, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఎనిమిది వందల యాభై రూపాయల శారీ మనకి ఈ టూ ప్లేసెస్లో మిస్ప్రింట్ రావటం వల్ల మూడు వందల యాభై రూపాయలు ఎంకే టూ ప్రొడక్ట్ కోడ్ అండి. అలాగే next collection M K three, same pattern, same pattern M K three. ఇది కూడా శారీ అనేది వ్యూ మీకు షేర్ చేస్తాను ఓపెన్ చేసి. Copper sulphate blue contrast border ఇచ్చాడు. ఇదిగోండి ఇది పళ్ళు, మనకి పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చింది.
కరెక్ట్‌గానే ఉంది.
ఇదిగోండి ఇక్కడ కొద్దిగా మనకి వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ వైట్ ప్రింట్ అనేది కొద్దిగా ఎక్కువగా పడింది, అది మిస్ ప్రింట్. శారీ మొత్తం చూస్తున్నానండి ఇంకా ఎక్కడైనా ఉందా అని. ఇదిగోండి ఇక్కడ డార్క్ డై అనేది కొద్దిగా డార్క్ అయింది, డై అనేది కొద్దిగా డార్క్గా పడింది. ఇంతేనండి. కాంట్రాస్ట్ బ్లౌజు మూడు వందల యాభై రూపాయలు M K three product code, M K four product code madam. చూసారు కదా వీటిలో మనకి ఎన్ని కలర్స్ అనేది వచ్చినాయో. ఇదైతే నేను ఇలాగే చూపిస్తున్నాను మేడం, ఎందుకంటే సేమ్ ప్యాటర్న్ మనకి మిస్టేక్ గ్రేడ్ ఎలా వచ్చిందో కూడా చూసారు కదా. బ్లాక్ కలర్ కాంబినేషన్కి maroon colour combination M K five, same pattern open చేశాను, మిస్టేక్ గ్రేడ్ కూడా చూశారు. ఇంకా చూడాల్సిన కలెక్షన్ చాలా ఉంది కాబట్టి నేను ఈ శారీస్ ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ ఫాయిల్ ప్రింట్తో అలాగే ఇక్కడ లేస్ బోర్డర్తో వచ్చినటువంటి పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంకే సిక్స్. ఇది ఫ్యాబ్రిక్ మనకి కొద్దిగా మట్కా సిల్క్ లాగా ఉంటుందండి. మీకు ఇందులో మూడు రకాల ఫ్యాబ్రిక్లు వస్తాయి మేడం. వెయిట్లెస్ డోలా, మట్కా సిల్క్, కొద్దిగా ఫ్యాన్సీ ప్యాటర్న్గా ఒకటి ఉంటుంది, అలా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇది మిర్రర్ వర్క్ కూడా వచ్చింది చూడండి. ఈ విధంగా మిర్రర్ వర్క్ వచ్చింది. యాక్చువల్గా దీని కాస్ట్ వెయ్యి రూపాయలు అండి. వెయ్యి రూపాయల శారీ మనకి మూడు వందల యాభై రూపాయలకి ఎందుకు వచ్చిందంటే మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల. ఇందులో మిస్టేక్ ఎక్కడుందా అని చూస్తున్నాను. ఇదిగోండి, ఈ శారీలో మిస్టేక్ ఏంటంటే అండి, ఇక్కడ స్లీపేజ్ వచ్చింది. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇదిగోండి ఇక్కడ స్లీపేజ్ వచ్చింది. ఇలా స్లీపేజ్ మూడు నాలుగు చోట్ల ఉందండి, అది కూడా చెప్తున్నాను. కానీ ఏమీ కనబడదు. వీవింగ్ స్లీపేజ్ అయితే ఉంది కానీ ఎక్కడా కనబడదు. త్రీ టు ఫోర్ ప్లేసెస్లో ఉంది. నాకైతే ఇక్కడ ఐడెంటిఫై చేయడానికి వీలుగా ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. వెయ్యి రూపాయలు పదకొండు వందల రూపాయలు ఉండే శారీ అండి ఇది. మనకు ఆఫర్లో మూడు వందల యాభై రూపాయలు వస్తుంది. నెక్స్ట్ మట్కా సిల్క్లోనే ఎంకే సెవెన్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో నేను నలభై రకాల డిజైన్ చూపిస్తున్నాను. ఇదైతే నేను మూడు కలర్స్ ఉన్నాయి, నేను ఒకటి ఓపెన్ చేస్తాను. Next M K eight, M K eight madam, same ప్యాటర్న్లోనే pink colour కాంబినేషన్కి డార్క్ నాచ్ గ్రీన్. తర్వాత ఎంకే నైన్ బ్లూ కలర్ కాంబినేషన్కి డార్క్ వైన్ కలర్. చూసారు కదా, చాలా బాగున్నాయి మొత్తం కూడా. ఈ ఫ్యాబ్రిక్ గురించి మనం చెప్పుకోవాలంటే ఇక్కడ వీవింగ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. డిజిటల్ ప్రింట్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. ఎంకే టెన్ ఫోర్ కలర్స్ అండి మొత్తం. Lux green, copper sulphate blue, pink colour, lemon yellow. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రావటం జరిగింది. ఇందులో నేను లక్స్ గ్రీన్ అనేది ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, మొత్తం ఈ ప్యాటర్న్ కనుక చూసుకుంటే మనకి ఇదంతా కూడా ప్రింట్ కాదు మేడం, వీవింగ్. ఇదంతా కూడా వీవింగ్. నేను ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. మిస్ప్రింట్ గ్రేడేషన్ మీరు చూసారు కదా, చాలా అంటే చాలా చిన్నవి వస్తాయండి, బ్రాండెడ్ శారీస్ కదా. ఇదిగోండి, చాలా గ్రాండ్గా ఉంటాయి పళ్ళు ప్యాటర్న్. శారీ మొత్తం కూడా ఈ స్టార్ షేప్లో ఉండేటటువంటి వీవింగ్ బుట్ట, ప్రింట్ కాదు, వీవింగ్ బుట్ట. మిస్టేక్ ఎక్కడుందా అని చూస్తున్నాను.
ఇవన్నీ కూడా షోరూంలో అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను, మిస్టేక్ శారీస్ కలెక్షన్ క్వాంటిటీ ఒకటి నుంచి మాకు ఇరవై వరకు ఇస్తాడు. ఇదిగోండి ఈ కలర్ ఉందండి, ట్వెల్వ్ క్వాంటిటీ ఉన్నాయి, పన్నెండు పీసులు ఉన్నాయి. అయినా కూడా ఇలాంటి ఆఫర్ ఐటమ్ ఏంటంటే కొద్ది ఫాస్ట్ బుకింగ్స్ అయిపోతాయి. సేమ్ ప్యాటర్న్ కావాలి అని అంటే లోకల్ కస్టమర్స్ వెబ్సైట్లో కొని మాకు వాట్సాప్లో హ్యాండ్ డెలివరీ అని మెసేజ్ చేయండి. మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మా షాప్లో రిటర్న్ ఇచ్చేస్తాం. మీకు ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా ఉండవు. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి. అలాగే ఇప్పుడు నేను ఇందులో పన్నెండు పీసులు ఉన్నాయని చెప్పాను కదా, అందులో మనకి కొన్ని మిస్ప్రింట్ లేకుండా ఉంటాయి. నేను చెప్పిన ప్లేస్మెంట్లో కాకుండా ఇంకొక చోట మిస్ప్రింట్ ఉండొచ్చు. సార్ మీరు వీడియోలో పలానా చోట మిస్ప్రింట్ చూపించారు కానీ ఆ ప్లేస్లో కాకుండా ఇంకో చోట వచ్చింది అని అంటే కారణం ఏంటంటే పన్నెండు పీసులు నేను ఓపెన్ చేయను. ఒక పీస్ అనేది ఒక కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది వ్యూ అనే దానికోసం ఓపెన్ చేస్తాను. చూడండి, గోల్డ్ కలర్ వీవింగ్ బుటా ఇచ్చాడు, చాలా గ్రాండ్ లుక్ ఉంది. యాక్చువల్గా ఈ శారీ వీవింగ్ ప్యాటర్న్ వచ్చినటువంటి శారీ, ఇది కూడా వెయ్యి రూపాయలు అండి. వెయ్యి రూపాయల శారీ మనకి మూడు వందల యాభై రూపాయలకైతే వచ్చేసింది. ఎంకే టెన్ ప్రొడక్ట్ కోడ్. నేను ఇప్పుడు ఓపెన్ చేసింది ఎంకే టెన్ మేడం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. తర్వాత ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. ఎల్లో కలర్ కాంబినేషన్కి డార్క్ నాచు green, M K eleven product code. Next M K twelve same ప్యాటర్న్లోనే second colour combination M K twelve. M K thirteen same ప్యాటర్న్లోనే MK thirteen అండి. చూసారు కదా, మూడు ప్యా మూడు కలర్స్ సేమ్ ప్యాటర్న్. నేను ఇందులో ఒకటైతే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మేడం, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలరు, ఇది ఓపెన్ చేస్తాను. ఎంకే లెవెన్ అనమాట. మిస్ప్రింట్ ఎక్కడుంది, ఎలా ఉంది, చిన్నదా పెద్దదా, అసలు రాలేదా, ఎందుకంటే రావు మేడం కొన్ని అయితే. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా వచ్చింది. మొత్తం కూడా డాలర్ బుట్ట గ్రీన్ కలర్ తీసుకున్నాడు, అలాగే పాయిల్ ప్రింట్ తీసుకున్నాడు. రెండు కూడా గోల్డ్ అనేది పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. శారీలో కూడా మనకి పాయిల్ ప్రింట్ టచ్ అయిందండి. మొత్తం పాయిల్ ప్రింట్ కాదు, బార్డర్లో ఇక్కత్ ప్యాటర్న్ అయితే మనకి బార్డర్ కాన్సెప్ట్గా ఇచ్చాడు. కానీ శారీ మాత్రం క్యాజువల్ వేర్కి చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ బ్లౌజ్లో మీకు ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది. అలాగే కట్టు చెంగులో చూడండి గ్రీన్ కలర్ ఇక్కడ మనకి మిస్ప్రింట్గా వచ్చింది, సేమ్ కలర్ కట్టు చెంగులో మేడం. ఎగ్జాక్ట్ బ్లౌజ్ పీస్ పక్కనే వచ్చింది, చూసారు కదా. మూడు వందల యాభై రూపాయలు. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం, ఇంకా చాలా ఉంది. మనం ఇంకా ఎంకే థర్టీన్లోనే ఉన్నాము, కానీ ఎంకే ఫార్టీ వరకు మనం కలెక్షన్ చూడాలి. ఇది చూడండి, మనకి semi pure silk, green colour horizontal lines ఇచ్చేసి మనకి పికాక్ ప్యారెట్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు, border pattern. M K fourteen, M K fifteen black colour combination. కొన్నే ఓపెన్ చేస్తాను మేడం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఎంకే సిక్స్టీన్ చూడండి, కొద్దిగా అన్ఫినిష్డ్గా కూడా ఉంటాయి మేడం, అది కూడా ముందుగానే చెప్తున్నాము. ఏదైనా సరే మనకి మిస్టేక్ గ్రేడ్లో వచ్చినటువంటి శారీ అన్ఫినిష్డ్గా వస్తుంది. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే త్రీ కలర్స్ ఉన్నాయి. ఇందులో నేను ఒక కలర్ ఓపెన్ చేస్తాను. ఎంకే సెవెంటీన్, ఎంకే సెవెంటీన్ అనేది ఒక colour. K eighteen, M K eighteen అండి, సేమ్ ప్యాటర్న్లోనే second colour combination. M K nineteen కొద్దిగా వేవ్స్ ప్యాటర్నే కానీ కొద్దిగా మనకి ప్రింట్ అయితే మారిందండి, వేవ్స్ ప్యాటర్నే. ఎంకే నైన్టీన్ ఒకటి ఓపెన్ చేస్తానండి. వేవ్స్ ప్యాటర్న్లో ఓపెన్ చేయలేదు కదా, ఈ కలర్ ఓపెన్ చేస్తాం, ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. పింక్ కలరు మనకి శారీ అన్నమాట. ఇక శారీ వ్యూ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంది. మనకి స్టార్టింగ్లోనే చూడండి, ఇది పళ్ళు ప్యాటర్న్. పళ్ళు ప్యాటర్న్లో మనకి ఈ విధంగా మిస్ప్రింట్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ శారీ మొత్తం కూడా వైట్ కలరు వేవ్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇంకా శారీలో పళ్ళులో అక్కడ చిన్న గీతలాగా వచ్చింది, ఇంకెక్కడైనా వచ్చిందా అని శారీలో కింద బార్డర్ పైన బార్డర్ అంతా చూస్తున్నాను, ఇప్పటి వరకు అయితే దొరకలేదు. ఇంకేమీ లేదు మేడం. చూడండి నావీ బ్లూ మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడు, ఇంకేమీ లేదు మేడం. ఇదిగోండి మళ్ళీ మిస్ప్రింట్ ఒకసారి చూపిస్తున్నాను. జస్ట్ ఇక్కడ ఇది కూడా డిజైన్లో కలిసిపోయినట్టుగా ఉందండి. మనకు అది మిస్ప్రింట్ అనేది మనం చెప్తే కానీ తెలియట్లేదు. మూడు వందల యాభై రూపాయలండి ఈ కలెక్షన్ అంతా కూడా. ఇక ఎంకే ట్వంటీ సగంకి వచ్చేసాం మేడం. ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి. నేను ఓపెన్ చేసినటువంటి ప్యాటర్న్లోనే ఇది ఒక షేడ్ అనమాట. యాష్ కలర్ కాంబినేషన్కి బ్రౌన్ మిక్స్తో వచ్చింది ఎంకే ట్వంటీ. అలాగే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇందులో మనకి టూ కలర్స్ వచ్చినాయి, ఒకటి ఓపెన్ చేస్తాను. ఎంకే ట్వంటీ వన్ మెరూన్ కలర్కి parrot green colour, dark నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి mustard yellow. M K twenty two ఏది ఓపెన్ చేయమంటారు? డార్క్ నాచు గ్రీన్. ఓకే మేడం, ఎందుకంటే గ్రీన్ కలర్ ఇప్పటి వరకు మనం ఓపెన్ చేయలేదు. ఈ కలర్ కూడా ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా దేనికి అదే అంటున్నట్టుగా ఉంటాయి మేడం, చాలా బాగుంటాయి. మనకి లైన్ కలర్ తీసుకోవటమే కానీ ఐటమ్ అయితే బ్రాండెడ్ శారీస్ కాబట్టి బాగుంటాయి. ఇది పళ్ళు ప్యాటర్న్ అండి, మస్టర్డ్ ఎల్లో స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చాడు. టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, మిడిల్ పార్ట్లో డార్క్ నాచు గ్రీన్ తీసుకున్నాడు. మేడం శారీ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా, కానీ మన షాపులో ఏది కూడా ఓపెన్ ఉండదు. వీడియోలో మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాము. షాపులో మిస్ప్రింట్ ఎక్కడుంది అనేది మాత్రం ఓపెన్ చేసి మేము చూపించడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్లో మిస్ప్రింట్ ఇచ్చాడు. ఇది చాలా చిన్న మైనర్ మిస్టేక్ ఉండటం వల్ల మనకి ఈ రేట్లో వస్తున్నాయండి. అందుకే నేను వీడియోలో ప్రతి ఒక్క శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అని అంటే, ఓపెన్ చేయకపోయినా మీరు కాన్ఫిడెంట్గా తీసుకోవాలి అని అంటే గ్రేడేషన్ ఎలా ఉందో ఐడియా ఉంటే కాన్ఫిడెన్స్గా తీసుకుంటారు. అందుకే నేను ఇక్కడైతే ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎంకే ట్వంటీ త్రీ అండి. M K twenty three dark black colour combination వచ్చేసింది. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే ఎంకే ట్వంటీ ఫోర్, ఇవన్నీ క్రేపర్ ప్యాటర్న్స్లోనే వచ్చినాయండి ఇంచుమించు. M K twenty five, M K twenty five ఒక కలర్ ఓపెన్ చేస్తాను. Black, navy blue, green. Black open చేయండి. ఎంకే ట్వంటీ త్రీ ఓపెన్ చేస్తున్నానండి. చూడండి శారీ వ్యూ ఎంత బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వెయ్యి రూపాయలు ఉండేటటువంటి శారీస్ ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్. శారీ ఎలా ఉందో చూసారుగా, చాలా గ్రాండ్గా ఉంది. వెయ్యి రూపాయల శారీస్ మనకి మిస్టేక్ గ్రేలో రావటం వల్ల మూడు వందల యాభై రూపాయలు. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలండి. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. చూడండి ఇక్కడ మనకి బోర్డర్లో ఇది వాష్లో పోవచ్చు పోకపోవచ్చు, కాకపోతే అసలు అది పెద్ద మనం ఐడెంటిఫికేషన్ చేస్తే కానీ కనబడట్లేదు. అది మిస్ప్రింట్ కూడా కాదు, ఇక్కడ ఉన్నటువంటి మెరూన్ కలర్ అక్కడ అంటింది. చూడండి blouse self colour matching blouse ఇచ్చాడు. ఇక్కడ బ్లౌజ్లో కూడా కొద్దిగా మనకి మిస్ప్రింట్ లాగా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. మూడు వందల యాభై రూపాయలు. ఎంకే ట్వంటీ ఫైవ్ నేను ఓపెన్ చేసింది. M K twenty six, M K twenty six అండి. నెక్స్ట్ డార్క్ నాచ్ గ్రీన్ స్టార్టింగ్లో చూపించాను కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్. నెమలి పింఛం గ్రీన్కి pink colour combination, magenta pink colour combination, same అదే ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ అయితే మారింది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి pink colour M K twenty eight, M K twenty eight. Red colour కాంబినేషన్కి వల్లీ ప్యాటర్న్ ఇచ్చాడండి. మనకి ఇక్కడ బోర్డర్లో సిప్లీ వర్క్ అనేది రావడం జరిగింది. ఎంకే ట్వంటీ నైన్ సిప్లీ వర్క్ వచ్చింది. సేమ్ ఇందులోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉందండి, నెక్స్ట్ చూపిస్తాను అది. ప్రస్తుతం అయితే ఇది ఓపెన్ చేస్తున్నాను. ఎంకే ట్వంటీ సిక్స్ కొద్దిగా కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. Dark maroon colour combination, elephant grey colour ఇచ్చాడండి. మనకి ఎలిఫెంట్ యాష్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చాడు. పళ్ళు ప్యాటర్న్ మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ మెరూన్ కలర్. ఇక శారీ మొత్తం కూడా మనకి ప్యాటర్న్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా బాగుంటుంది. ఫ్రెండ్లీ బడ్జెట్, ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్.
Three hundred fifty rupees, మూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ అయితే మ్యాంగో ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ బ్లౌజ్లో ఇక్కడ బార్డర్స్ చూడండి, మిస్ప్రింట్ వచ్చింది, డై అవ్వలేదు. అది ఈ శారీలో ప్రాబ్లం. వెయ్యి రూపాయల శారీ యాక్చువల్ కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు. ఇంకా శారీ మొత్తం బాగుంది, బ్లౌజ్లో అంచు మాత్రమే పోయింది. ఏ శారీ కూడా షాప్లో ఓపెన్ అయితే చేయమండి, మీరు వీడియోలోనే చూడొచ్చు. Next colour combination M K thirty, Valli ప్యాటర్న్లోనే ఇంతకు మునుపు నేను చెప్పాను కదా, ఇది navy blue. M K thirty one dark navy blue అయితే వచ్చేసింది. మట్కా సిల్క్లో మనకి పింక్ కలర్ కాంబినేషన్కి dark wine colour. M K thirty two floral pattern డా లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఎంకే థర్టీ త్రీ. ఇప్పటి వరకు మనం ఓపెన్ చేసినటువంటి శారీస్ అన్నీ కూడా డార్క్ కలర్స్ కదా, ఇదైతే లైట్ కలరు. వ్యూ అనేది చూసేద్దాం. పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుందండి. మనకి బార్డర్లో ఇక్కడ మిస్ప్రింట్ వచ్చేసింది, అది మిస్టేక్. ఇక శారీ వ్యూ అయితే ఇంకెక్కడైనా ఉందా లేదా, వస్తుందా రాదా అని చూసేద్దాం. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ తీసుకున్నాడు. పీచ్ కలర్ బ్యాక్గ్రౌండ్తో మనకి మల్టిపుల్ కలర్స్ యూజ్ చేసి ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది రావడం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా బార్డర్లో మనకి పైన బార్డర్లో మిస్ప్రింట్ వచ్చింది. ఇంకా శారీలో ఎక్కడా కూడా ఏమీ రాలేదు. ఇంకా శారీలో మిస్ప్రింట్ మిస్టేక్ ఏదైనా ఉందంటే ఏదీ లేదు, జస్ట్ బార్డర్లో వచ్చింది. మూడు వందల యాభై రూపాయలండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వైట్ కలర్ కాంబినేషన్స్ అడిగారు కదా చాలా మంది కూడా, అవి అయితే వచ్చేసినాయి, అది కూడా చూసేద్దాము. M K thirty four, M K thirty four border చూసారా, మనకి కామన్గా వైట్ వస్తుంది. ఇక్కడ త్రీ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది, గంగా యమున బార్డర్ లాగా త్రీ కలర్స్ అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ కామన్గా వైట్ వచ్చేసి red orange yellow colour combination. M K thirty five, M K thirty five. Next M K thirty six, M K thirty six three colours, navy blue, red, copper sulphate. ఇవన్నీ కూడా ఫోటోషూట్ చేసి వెబ్సైట్లోనే అండి, వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాట్సాప్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయట్లేదు మేడం. ఎంకే థర్టీ సెవెన్, ఇక్కడ కూడా నాచు గ్రీను, ఆరెంజ్, గ్రీన్ కలర్. వైట్లోనే మనం చాలా బల్క్గా తెప్పించడం జరిగింది, ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా మంది వైట్ అడిగారండి. పైగా ఇంకొకటి ఏంటంటే వైట్ నా దగ్గర థర్టీ ఫార్టీ ఫిఫ్టీ క్వాంటిటీగా తీసుకెళ్లారు, అందుకే ఈసారి మళ్ళీ తెప్పించాను. ఇదిగోండి, ఇది అయితే ఎంకే థర్టీ ఎయిట్. మనకి వైట్లో ఎన్ని కలర్స్ వచ్చినాయో చూడండి. ఇది ఫిఫ్త్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది seven colour combination, M K thirty nine.
ఎంకే థర్టీ నైన్ మొత్తం సెవెన్ కలర్ కాంబినేషన్స్. వైట్లో మనకి సెవెన్ కలర్ కాంబినేషన్స్ అయితే బార్డర్ చేంజ్ అవుతూ వచ్చినాయి అనమాట. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇది ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంది ఇష్టపడతారు, black and orange colour combination. ఇక పళ్ళు ప్యాటర్న్ చూస్తే మనకి ఈ విధంగా రెడ్ కలర్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుట్టా pattern yellow and red colour combination తీసుకున్నాడు. ఇక్కడ బార్డర్ చూశారు కదా, ఈ విధంగా black mustard yellow red colour combination, super pattern అండి. వెయ్యి రూపాయల రేంజ్ శారీ మనకి మిస్టేక్ గ్రేడ్ లో వచ్చింది కాబట్టి మూడు వందల యాభై రూపాయలు. ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేస్తే వ్యూ ఇలాగే ఉంటుంది. జస్ట్ బార్డర్ కలర్ కాంబినేషన్ మాత్రమే మనకి మారుతుంది. చూడండి ఎంత. దీని తర్వాత ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాలేండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి బ్లాక్. మనకి ఇక్కడ బార్డర్లో ఫస్ట్ కలర్ ఏది తీసుకుంటాడో అదే కలర్తో మనకి బ్లౌజ్ అనేది ఇస్తాడు. ఇక్కడ ఈ త్రీ కలర్స్లో మనకి బ్లాక్ ఫస్ట్ తీసుకున్నాడు. ఇంకో కలర్ ఓపెన్ చేస్తాను, అక్కడ కూడా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ డార్క్ నాచ్ గ్రీన్ తీసుకున్నాడు బార్డర్, బ్లౌజ్ కూడా నా నాచ్ గ్రీన్ బ్లౌజే వస్తుంది. శారీ వ్యూ చూసేద్దాము. శారీ మొత్తం కూడా సేమ్ నేను ఇంత మునుపు ఓపెన్ చేసినటువంటి ప్యాటర్న్ లాగానే ఉంటుందండి. కాకపోతే మీకు బ్లౌజ్ గురించి చెప్పడం కోసం చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మనకి బార్డర్ ఫస్ట్ బార్డర్లో మనకి ఈ త్రీ కలర్స్లో ఫస్ట్ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వస్తుంది. ఎందుకంత వివరంగా చెప్తున్నానంటే ఫోటోషూట్ చేసేటప్పుడు బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అనేది మీకు ఐడియా ఉండదు కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ అనేది నేను వివరంగా చెప్తున్నాను. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చే విధంగా పళ్ళు కలర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా కామన్గా వైట్ కలర్. శారీ చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూడండి, కట్ చెంగులో వచ్చింది, ఎక్కడా కూడా కాదు, కట్ చెంగులో వచ్చింది. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్లో కూడా కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, అంటే షేడ్ డై అవలం. మూడు వందల యాభై రూపాయలండి. వైట్ అన్నీ కూడా ఇంకా కామన్గా అలాగే ఉంటాయి. Next M K forty, M K forty linen sari అండి. ఇది లెనిన్ శారీ వస్తుంది. Dark green colour, leaf green అనేది మనకి బార్డర్ కలర్ తీసుకున్నాడు. అలాగే శారీ ఎలా ఉంటుందో చూసేద్దాం. చూడండి, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉందండి. మనకి కలంకారీ ప్యాటర్న్ లాగా పికాక్ ప్యాటర్న్, ఎల్లో అలాగే మ్యాంగో షేప్లో ఉండేటటువంటి ప్రింట్ తీసుకున్నాడు. ఇక మిస్ప్రింట్ ఎక్కడ ఉందా అని చూస్తే ఇదిగోండి, జస్ట్ ఇక్కడ ఒక డాట్ వచ్చింది, ఇదండి మిస్ప్రింట్. అలాగే ఇక్కడ మనకి వీవింగ్ మిస్టేక్ కూడా వచ్చింది బార్డర్.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం. లెనిను చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మూడు వందల యాభై రూపాయలు. ఇంకా ఎక్కడైనా మిస్టేక్ ఉందా అని చూస్తున్నాను. ఎక్కడైనా వచ్చినా కూడా జస్ట్ ఇలా ఒక డాట్ లాగా రావటమే కానీ ఇంకేం లేదండి. ఇదిగోండి, ఇలా ఒక డాట్ లాగా ఉండటమే కానీ మిస్ప్రింట్ అనేది పెద్దగా ఐడెంటిఫై చేసే విధంగా ఉండే విధంగా అయితే లేదు. ఇది కూడా మనకి లహరీ ప్యాటర్న్ తో బ్లౌజ్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. లహరీ ప్యాటర్న్ అనేది ఎల్లో కలర్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ బార్డర్ లో ఇక్కత్ ప్రింట్ ఎల్లో కలర్ తీసుకున్నాడు కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మనకి లహరీ ప్యాటర్న్ అయితే తీసుకున్నాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మూడు వందల యాభై రూపాయలు. ఎంకే ఫార్టీ అండి, లెనిన్ ఎంకే ఫార్టీ. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ panchamukhi sari dot com ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందని అనుకుంటున్నాను. అలాగే ఇవన్నీ కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద ఉన్నటువంటి W W dot Sri Panchamukhi sari dot com ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. రీసెలర్స్ కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలు అన్ని కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link, అలాగే Website Link కూడా ఇచ్చాము. సెకండ్ గూగుల్ క్రోమ్ లో శ్రీ panchamukhi W W dot Sri Panchamukhi sari dot com అని మీరు క్రోమ్ లో సెర్చ్ చేసినట్టయితే మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అది కాకపోతే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, Website Link అనేది షేర్ చేస్తాం. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.